hi Andi, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి హెల్తీ అయిన జ్యూస్ చూపించబోతున్నాను. అది ఏంటనుకుంటున్నారా? ఫ్రూట్ జ్యూస్ కాదండి, మునగాకు జ్యూస్. ఈ మునగాకు జ్యూస్ని సర్వరోగ నివారణ అని కూడా అంటారు. మునగాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ప్రతిరోజు మునగాకు జ్యూస్ తీసుకోవడం వల్ల మన ఒంట్లో సగం రోగాలు తగ్గిపోతాయండి. అది అయితే నేను గ్యారంటీ అండి. మునగాకు జ్యూస్ చాలా మంచిదండి హెల్త్కి. అలాగే మనకి ఎముకలు బలహీనంగా ఉన్న, దంతాలు బలహీనంగా ఉన్న, జుట్టు రాలిపోతున్నా, ఈ అన్నాటికి ఒకటే సొల్యూషన్ అండి మునగాకు జ్యూస్. మునగాకును ప్రతిరోజు కూరలో వాడుకోవడం వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఈ మునగాకు జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. ఈ మునగాకు జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపించే ముందు ఈ మునగాకు వల్ల కలిగే లాభాలు కూడా మీకు ప్రతిదీ చెప్తానండి. ఈ మునగాకు జ్యూస్ని ప్రిపేర్ చేయడానికి నేను మునగాకు తీసుకున్నానండి. ఈ మునగాకును శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టుకోవాలి. లేదంటే తెచ్చుకున్న తర్వాత ఇలా కాడలు లేకుండా ఇలా తీసేసుకునండి, శుభ్రంగా కడిగేసుకోవాలి. మునగాకు జ్యూస్ పెద్ద కష్టమేమీ కాదు. మనం ఎప్పుడూ తోటకూర, గోంగూర అదే అన్నీ ఎలా వాడతామో మునగాకును కూడా ప్రతినిత్యం వాడుకుంటే వీటిలో తోటకూర, గోంగూరలో కన్నా డబుల్ మునగాకులో ఉంటుందండి. మునగాకు చాలా మంచిదండి. ఈ మునగాకును ప్రతి కూరలోని వేసుకున్నామనుకోండి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మునగాకును నేను శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత నేను మిక్సీలో తీసుకుని మిక్సీలో వేసేసి నేను మెత్తగా గ్రైండ్ చేసి జ్యూస్ కింద చేసేస్తాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకునండి. మునగాకు తీసుకోవడం వల్ల, ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల అండి మనకి కాల్షియం ఎక్కువగా ఉంటుంది మునగాకులో అండి. ఎముకలకు బలం, అలాగే జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. అలాగే మనకి మలబద్ధక సమస్య ఉన్నా కూడా తగ్గుతుంది, ఎందుకంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే దంత సమస్యలు ఉన్నా కూడా తగ్గుతాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి హెయిర్ ఫాల్ ఎక్కువ జరుగుతుంది కదండి, జుట్టు ఊడిపోతుంది కదా, వాళ్ళకి ఐరన్ లోపం వల్ల జుట్టు ఊడిపోతుంది, ఆ సమస్య కూడా తగ్గుతుందండి. హిమోగ్లోబిన్ సమస్య తగ్గుతుందండి. అలాగే మనకి ఎక్కువ వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా మెరుగుపడుతుంది. ఇందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది, కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే ఈ మునగాకు ప్రతిరోజు తీసుకోవడం వల్ల చాలా మంచిదండి ఆరోగ్యపరంగానండి. మనం తోటకూర, గోంగూర ఎక్కువగా తీసుకుంటాము, దానికి మించిన ఔషధ లక్షణాలన్నీ మునగాకులో ఉన్నాయి. ఈ మునగాకు జ్యూస్ అయితే చాలా హెల్దీ అండి. ప్రతిరోజు దీన్ని తీసుకున్నారంటే మనకి చాలా హెల్త్కి చాలా మంచిదండి. దీనికి పెద్ద కష్టపడిన అవసరం లేదండి. మనం మునగాకు తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇలా జ్యూస్ కింద ప్రిపేర్ చేసుకుని ప్రతిరోజు తాగామంటే ఇందులో తేనె, అలాగే కొంచెం నిమ్మకాయ పిండుకుని తాగితే మనకి నోటికి కొంచెం తాగాలనిపిస్తుంది. లేదు మన జ్యూసే కాదండి, మునగాకుని ప్రతి నిత్యం కర్రీస్లో లేదా పొడి కింద, లేదా మునగాకు కారపొడి కూడా నేను వీడియో తీసి పెట్టానండి, నా ఛానల్లో ఉంది. మునగాకు కారపొడి అయితే సూపర్ అండి, అది పర్ఫెక్ట్. పిల్లలకు కూడా నెయ్యి వేసి పెట్టామంటే చాలా ఈజీగా తింటారు, ఇడ్లీలో తినచ్చు. అలాగే జ్యూస్ తాగకపోతే మునగాకు కారపొడి కూడా తయారు చేసుకోవచ్చండి. నేను అయితే జ్యూస్ని తీసేసి గ్లాస్లో వేసేసాను కదండి. అందులో నేను 1 స్పూన్ తేనె, అరచెక్క నిమ్మరసం కలుపుతున్నాను. రెడీ అయిపోయింది చూడండి మునగాకు జ్యూస్. మీరు ప్రతిరోజు దీన్ని తీసుకోవడం వల్ల హెయిర్ ఊడిపోవడం తగ్గుతుంది, చుండ్రు సమస్య తగ్గుతుంది. అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఈ జ్యూస్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఈజీగా బరువు కూడా తగ్గుతారు. అలాగే కంటి సమస్యలు కూడా తగ్గుతాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.